ఒకే రోజులో ఐదు స్ట్రైక్లు. నేను ఎలా బతికాను అనే విషయాన్ని మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను. మన జీవితంలో మనం ఎన్ని కష్టాలు చూసినా కొన్ని రోజులు మాత్రం మన గుండెను, మనసును, మన ప్రాణాన్ని కంపించేంతగా కొడతాయి. అటువంటి ఒక రోజు నా జీవితంలో నవంబర్ ముప్పై. ఒకే రోజు, ఒకే ఒక్క రోజు ఇరవై నాలుగు గంటల్లో నా ఛానల్ మీద ఐదు కాపీరైట్ స్ట్రైక్లు. అది సాధారణ విషయం కాదు. అది స్ట్రైక్ కాదు, నా ఛానల్ మీద పడ్డ శిక్ష కాదు, అది నా ప్రాణం మీద పడ్డ ఒక గిలిగింత లాంటిది. అది నా మనసుపై పడ్డ మెరుపు, నా ఛానల్ మీద పడిన పిడుగు లాంటిది. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, యూట్యూబ్లో సర్వైవల్ అనేది కంటెంట్ మాత్రమే కాదు, ఒక మార్గం కూడా కావాలి. ఒకే రోజు ఐదు స్ట్రైక్లు. నవంబర్ ముప్పై ఉదయం లేచిన తర్వాత మనం ఫోన్లో చూసుకోవటం అలవాటు. సబ్స్క్రైబర్స్ నిన్న రాత్రి ఎంతమంది ఉన్నారు, ఈరోజు నైట్ రాత్రి రాత్రి ఎంతమంది పెరిగారు, ఎంత అమౌంట్ వచ్చింది, ఈ రెండు చెక్ చేసుకోవడం నాకు ముందు నుంచి అలవాటు. అదేవిధంగా ఉదయాన్నే లెగిసి ఫోన్ ఆన్ చేసి చూసేసరికి ఒక నోటిఫికేషన్ వచ్చింది, your video has been removed due to copyright strike. మొదట నేను నవ్వుకున్నాను, ఏముందిలే ఒక వీడియో పోయింది అన్నట్టు ఒక ఫీల్ అను అయ్యాను. ఏముంటుంది చిన్న సమస్య ఏమో అనుకున్నా. దగ్గరగా చూస్తే దాని కింద ఇంకో మెయిల్, మరో మెయిల్, మరొక మెయిల్, అలా మొత్తం ఐదు మెయిల్స్. ఒక్క క్షణంలో నా గుండె దడదడలాడింది. పొద్దున్న లెగ్గానే ఏంట్రా బాబు ఇదేంటి, ఈ పరిస్థితి ఏంటి అన్నట్టు అనిపించింది. శ్వాస ఆగిపోయిందేమో అనిపించింది. నా చేతి నుంచి ఫోన్ అంటే నాకు తెలియకుండానే కిందకు జారిపోయింది. ఒకే రోజులో ఐదు స్ట్రైక్స్ అంటే నా ఛానల్ ఏ క్షణంలోనైనా డిలీట్ అయిపోవచ్చు. యూట్యూబ్ నిబంధనల ప్రకారం మూడు స్ట్రైక్లు ఛానల్ టెర్మినేషన్. అక్కడ నాకు ఐదు స్ట్రైక్లు వచ్చాయి. ఇది పనిష్మెంట్ కాదు, ఇది ఒక డెత్ సెంటెన్స్ లాంటిది. అప్పుడు యూట్యూబ్ నుంచి ఒక పెద్ద మెయిల్ కూడా వచ్చింది, your channel is at risk of removal within seven days. అంటే నవంబర్ ముప్పైన వచ్చింది, డిసెంబర్ ఏడో తారీఖు కల్లా మీ ఛానల్ టెర్మినేట్ అవుతుంది అని యూట్యూబ్ నుంచి మెసేజ్ వచ్చింది.
ఏడు రోజులు అంటే డిసెంబర్ ఏడో తారీఖుకి నా ఛానల్ డిలీట్ అయిపోతుంది అనమాట. ఏడు రోజులు ఏడు రాత్రులు ఒక్క సెకండ్ కూడా నమ్మశక్యం కాని విధంగా ఉంది. జ్వరం, ఒత్తిడి ఒకటేసారి తెలియకుండా ఒక షివరింగ్ లాగా వచ్చేసింది. ఒక ఛానల్ అంటే కొంతమందికి సరదా, కొంతమందికి అది పార్ట్ టైంగా కూడా చేసుకుంటారు, కొందరికి హాబీ. కానీ నా ఛానల్ నాకు జీవనం, నా మనసుకు ఆధారం. అంటే నేను ఎక్కువ చాలా ఇష్టపడి చేసుకునే వీడియోల్లో ఒక పార్ట్, అంటే ఒక లైఫ్ స్టైల్ అలా అలవాటు పడిపోయింది. ఇంట్లో అన్నయ్య, వదిన, చెల్లి, బావలు, ఈ కుటుంబ సభ్యులు అందరూ చూస్తూ వీడియోలు చూసి ఆహ్ చాలా బాగా వచ్చింది, చాలా బాగా చేశారు, కామెడీ అయినా సరే ఏదైనా సరే అని ఆ పొగడత నాకు చాలా ఇదిగా అనిపించేది అనమాట. అది పోతుందేమన్న భయం నా లోపల ఒక తుఫాన్లా మారింది. అందుకే నాకు జ్వరం వచ్చేసింది, దగ్గు, అకస్మాత్తుగా ఇవన్నీ వెంట వెంటనే జరిగిపోయాయి. శరీరం ఏమో షివరింగ్ లాగా మొదలైపోయింది. టీ తాగుతున్నా సరే, టీ పట్టుకుని కప్పు పట్టుకున్నా సరే చేతిలో షివరింగ్ తెలియకుండానే. రెండు రోజుల పాటు నిద్ర లేదు, బ్రెయిన్ అంతా ఖాళీ అయిపోయింది, మొత్తం బాడీ శరీరం అంతా వణికిపోయింది. మీరు ఒకసారి ఊహించండి, మీరు ప్రేమించే ఏదో ఒకటిని ఒకరోజు కోల్పోవటం ఎంత బాధగా ఉంటుందో. అలా నేను కుప్పకూలిపోయాను. పాత వీడియోలు, కొత్త సమస్యలు. అంటే ప్రస్తుతం ఆ స్ట్రైకులు వచ్చింది కొత్త వీడియోలకు కాదు. మొదట చాలా ఆనందపడతా ఉండేవాడిని, ఆహా వీడియోలు బాగా నడుస్తున్నాయి, వ్యూస్ బాగా వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి అని చెప్పేసి. ఆ ఐదు స్ట్రైక్లు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు సెప్టెంబర్లో చేసిన అప్లోడ్ చేసిన పాత వీడియోలకి ఇప్పుడు స్ట్రైక్లు వచ్చాయి. అంటే నాకు అర్థం కాలేదు, ఎందుకు ఇప్పుడే, ఎందుకు ఒకేసారి అన్నట్లు వచ్చింది. అవి గరికపాటి నరసింహారావు గారి అధికారిక ఛానల్ నుంచి వచ్చిన స్ట్రైకులు. అంటే గరికపాటి నరసింహారావు గారి అఫీషియల్ ఛానల్ నుంచి. ఆ వీడియోలు నేను అప్పట్లో అవగాహన లేక చేశాను. కాపీరైట్ రూల్స్ పూర్తిగా తెలీదు. అప్పుడు నేనేమో ఒక చిన్న క్రియేటర్ని, ఆసక్తి ఎక్కువ, జ్ఞానం తక్కువ. కానీ తప్పు తప్పే నాకు తెలుసు. అందుకే నేను శిరసు వంచి పాదాభివందనాలు చేస్తూ వినయంగా, నమ్రంగా భావోద్వేగంగా, మనస్ఫూర్తిగా ఒక మెయిల్ రాశాను. ఆ మెయిల్లో టాపిక్ విడిగా రాసుకున్నది రాసుకునే స్క్రిప్ట్లా కాదు, అది మనసులోంచి వచ్చేస్తుంది. ఏ రాస్తున్నాను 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 పెద్ద మెయిల్ తయారు చేశాను. అదే మెయిల్ మళ్ళీ ఇంగ్లీష్లో కూడా ట్రాన్స్లేట్ చేశాను. రెండు మెయిల్స్ గరికపాటి నరసింహారావు గారికి పంపించడం జరిగింది. ఒకసారి పంపించాను, రిప్లై లేదు. ముప్పై తారీఖునే స్ట్రైక్ వచ్చిన రోజే పంపించాను. తర్వాత మళ్ళీ ఒకటో తారీఖున ఉదయాన్నే మళ్ళీ పంపించాను, మధ్యాహ్నం మళ్ళీ పంపించాను. వేరువేరుగా రాస్తానే ఉన్నాను అట్లా. మళ్ళీ తర్వాత మళ్ళీ సాయంత్రం పంపించాను, రెండో తారీఖు పంపించాను. కానీ ఆ మెయిల్ రాస్తున్నప్పుడు నా మాటల్లో నా దడ, భయం, నా నిస్సహాయత అన్నీ ఉన్నాయి. స్పందించని మెయిల్స్, నా పరిస్థితి. ఏడు రోజుల్లో టెర్మినేషన్. ఒక్కరోజు, రెండు రోజులు, మూడో రోజు వారి నుంచి ఒక్క ఏ రిప్లై లేదు. మళ్ళీ సెర్చ్ చేశాను, వాళ్ళని ఏ రకంగా అప్రోచ్ అవ్వాలి, ఏ రకంగా కాంటాక్ట్ అయితే పని అవుతుందని చూస్తే వాట్సాప్ నుంచి ఏమన్నా మెసేజ్ ఏమన్నా చేస్తే త్వరగా స్పందిస్తారేమో అనుకొని వారి దీనికోసం వాట్సాప్ కాంటాక్ట్ కోసం చాలా ట్రై చేశాను, కానీ ఎక్కడా దొరకలేదు. అది నాకు ఇంకా భయం తగ్గట్లేదు. ఏ ఒక్క మాట లేదు, ఏ సంకేతం లేదు వారి నుంచి. ఏ ఛానల్, నా ఛానల్ ఏ క్షణంలోనైనా పోవచ్చు. నా కుటుంబం ఎదుట నేను ఎలా కనిపిస్తాను, నా ఫ్రెండ్స్ ఎదురుగా నేను ఎలా కనిపిస్తాను, నా కళ్ళన్నీ బద్దలైపోతున్నాయి. నిజం చెప్పాలంటే ఆ మూడు రోజులు నా జీవితంలో అత్యంత చీకటి రాత్రులు. మూడు రోజుల తర్వాత జరిగిన అద్భుతం ఏంటంటే, గరికపాటి నరసింహారావు గారి అఫీషియల్ ఛానల్ నుంచి ఒక మెయిల్ వచ్చింది. Your request has been revised, we decided to remove yours copyright strike one. ఒక్క స్ట్రైక్ తీశారు, అది కూడా రెండు వీడియోలు కలిపి ఒక స్ట్రైక్ వచ్చింది. అంటే మొత్తం ఆరు స్ట్రైకులు కౌంట్ అనుకోండి, రెండు వీడియోలు కలిపి ఒక స్ట్రైక్ వచ్చింది. అయితే అది తీసేశారు. తీస్తే ఇప్పుడు అది పోయినా సరే ఇంకా నాలుగు ఉన్నాయి. ఎట్లా? నాకు ఆనందంతో కన్నీళ్ళు వచ్చేసాయి. సరే అయిపోయింది. మళ్ళీ యూట్యూబ్లోకి వెళ్ళి చూసుకున్నాను, అయినా మీ సెవెన్ డేస్ అవుట్ అని వచ్చింది. మళ్ళీ ఆఫ్టర్నూన్ మళ్ళీ ఇంకో మెయిల్ వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి, ఇంకా మిగిలిన స్ట్రైక్స్ కూడా, మిగిలిన రిమైనింగ్ త్రీ స్ట్రైక్స్ కూడా తీసేశారు. అంటే మొత్తం ఫోర్ స్ట్రైక్స్ పోయినాయి. ఇంకా నా జీవితంలో నేను చదివిన తర్వాత ఎంత సంతోషపడ్డానో, ఎంత ఆనందపడ్డానో, నాకు చాలా హ్యాపీ అయిన మెయిల్. అసలు యాక్చువల్గా నేను మెయిల్స్ అవి చూడను, కానీ ఆ టైంలోనైతే ఇక ఓపెన్ చేసే ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ మెయిల్ ఓపెన్ చేసి మెయిల్లో సెర్చ్ చేసుకోవటం.
నా వినయ వారు నా వినయాన్ని అర్థం చేసుకున్నారు, వారు నాకు అవకాశం ఇచ్చారు. ఒక క్రియేటర్కి కాపీరైట్ స్ట్రైక్ తొలగించడం ఒక చిన్న విషయం కాదు. అది ప్రాణం పోయిన శరీరానికి మళ్ళీ ఊపిరి పోయించినట్లే. అలా నేను మళ్ళీ లేచాను. ఒక్క స్ట్రైక్ మాత్రం తీయటం లేదు. ఆ విభూతి క్రియేషన్స్ అని ఒక క్రియేటర్స్ వాళ్ళు దానిలో తీసుకున్న చిన్న పార్ట్ చిన్న పార్ట్ ఏంటంటే రాముడు, లక్ష్మణుడు, సీత అరణ్యవాసానికి వెళ్తున్నారు. ఆ ఒక్క చిన్న ముక్క యానిమేషన్ బాగుంది కదా అని చెప్పి చిన్న ముక్క తీసుకొని పెట్టుకున్నాను. దానికి వాళ్ళు కాపీరైట్ స్ట్రైక్ ఇచ్చారు. టిల్ డేట్ ఇప్పటికి కూడా ఎన్నో మెయిల్స్ వాళ్ళకి పంపించాను, ఫార్వర్డ్ చేయడం జరిగింది తెలుగు, హిందీలో. కానీ ఇప్పుడు దాకా వాళ్ళ దగ్గర నుంచి రెస్పాండ్ అయితే రాలేదు. ఇంకా ఒక కాపీరైట్ స్ట్రైక్ అలాగే మిగిలింది. ఇంకా ఎయిటీ డేస్ తర్వాత ఆ కాపీరైట్ స్ట్రైక్ కూడా పోతుంది. నాలుగు స్ట్రైక్లు పోయాయి, ఇంకా ఒక్క స్ట్రైక్ మాత్రం అలా మిగిలింది. దానికోసం నేను ఎన్నిసార్లు మెయిల్ రాసినా వారికి దగ్గరకు ఎంతో వినయంతో రిక్వెస్ట్ చేశాను. ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నాను. వారు స్పందిస్తారని నమ్ముతున్నా. వారికి నా గౌరవం ఎప్పటికీ ఉంటుంది. కానీ ఒక్క విషయం మాత్రం స్పష్టంగా అర్థమైంది ఏంటంటే, ఈ వీడియో చూస్తున్న ప్రతి యూట్యూబర్కి నా హృదయపూర్వక హెచ్చరిక ఏంటంటే, దయచేసి ఎవరు ఎవ్వరు అవగాహన లేకుండా కాపీరైట్ ఉన్న వీడియోలను తాకొద్దు. ప్రస్తుత కాపీరైట్ స్ట్రైక్ రాలేదు, ప్రస్తుతం కాపీరైట్ స్ట్రైక్ రాలేదు అని వ్యూస్ కనిపిస్తున్నాయని, డబ్బులు వస్తున్నాయని వీడియోలను కాపీ చేయొద్దు. మీరు చిన్న క్రియేటర్ అయితే, మీరు భవిష్యత్తు ఉన్న క్రియేటర్ అయితే మీరు మీ కంటెంట్ మీద నమ్మకం పెట్టుకొని ముందుకు వెళ్ళండి. గరికపాటి నరసింహారావు గారి వీడియోలు, ప్రణవానందదాస్ గారి వీడియోలు, లేదా ఏ ఆధ్యాత్మిక లేదా పెద్ద గురువుల వీడియోలు దయచేసి డూప్లికేట్ చేయొద్దు. ఇట్లాగే ఒక గురువుది యూపీలో మా ఫ్రెండ్ ఒకతనున్నాడు, ప్రమోద్ అవస్థి, వాడిది ప్రమోద్ టెక్నికల్ అనే ఛానల్, వాడి ఛానల్ కూడా టెర్మినేట్ అయిపోయింది. ఇట్లాగే గురువులు వీడియోలు పెట్టి వాళ్ళు ఎంత రిక్వెస్ట్ చేసినా వాళ్ళు స్ట్రైక్ తీయలేదు. దానివల్ల ఛానల్ వాళ్ళది పోయింది. వాళ్ళది కూడా కనీసం ఒక పదివేల మంది సబ్స్క్రైబర్స్తో మిస్ అయిపోయింది. అట్లాగే నా ఇంకో ఛానల్లో ఒక తమ్ముడు ఫోన్ చేశాడు, గోపి, వాళ్ళు జమ్ జేఎండ్కేలో ఉంటారు, జమ్మూ అండ్ కాశ్మీర్లో ఆర్మీలో చేస్తున్నాడు. వాళ్ళు ఇది కూడా ఒక ఛానల్, వాళ్ళది కూడా పన్నెండు పదమూడు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళ ఛానల్ కూడా పోయింది. తర్వాత వాళ్ళు ఇప్పుడు రీస్టార్ట్ కపుల్స్ అని, రీస్టార్ట్ కపుల్స్ ఎయిటీ నైన్ అని చెప్పి ఒక ఛానల్ పెట్టారు. మళ్ళీ ప్రయత్నించి మొన్నే మోనిటైజ్ అయింది. వాళ్ళకు కూడా ఒక చిన్న ఇష్యూ జరిగింది. ఆ ఇష్యూ విషయమై ఇప్పుడు ఫోన్ చేశారు, వాళ్ళకి క్లారిఫై ఇచ్చాను, చెయ్యొద్దు అని చెప్పి. ఆ తర్వాత వాళ్ళ చిన్న వీడియో ఏదో రిమూవ్ అయింది యూట్యూబ్ తరపు నుంచి. అతను ఇప్పుడు ఫోన్ చేస్తే అతనితో మాట్లాడి అతను కూడా ప్రాబ్లం చెప్పాను, వద్దు చెయ్యొద్దు, ఏ ఉన్నా సరే మీ సొంత కంటెంట్, ఓన్ కంటెంట్, ఆర్మీ మీద అవగాహన ఉంటే ఆర్మీ మీద, మీకు వంటల మీద అవగాహన ఉంటే వంటల మీద, బయట ఏ బిజినెస్ మీద అవగాహన ఉంటే బిజినెస్ మీద, మీకు ఏ రకమైన టూర్స్ మీద ఉంటే టూర్స్ మీద, మీకు ఏ రకమైన అవగాహన ఉంటే ఆ రకమైన అవగాహన మీద మీకున్న ఐడియాలని కొంచెం షేర్ చేసుకోండి. కానీ సంథింగ్ కొంచెం వెరైటీ ఉండాలి. ఇది వేరే వాళ్ళు చేసిన వీడియోలాగా కాకుండా కొంచెం మీలో ఉన్న టాలెంట్ని ఏదైనా చూపించి కొంచెం ముందుకు వెళ్ళండి. అయితే ఒక వీడియో మీ ఛానల్కి వ్యూస్ తెస్తుంది, కానీ ఒక స్ట్రైక్ మీ ఛానల్ని ఎగ్జిస్టెన్స్కి తీసుకెళ్తుంది. నేను లిటరల్గా నా ప్రాణం కోల్పోయినట్లే అనిపించింది. నా బాధ, ఈ నిద్రలేని రాత్రులు, ఈ ఆందోళన దేవుడు ఎవరికీ రానివ్వకూడదు. ఎప్పుడూ మీ కంటెంట్ మీదే నమ్మకం పెట్టుకోండి. నువ్వు చెప్పే మాటలే ప్రపంచానికి ప్రత్యేకం. అది ఇమిటేట్ చేయలేని డిఎన్ఏ. కాపీరైట్ నాలెడ్జ్ లేకుండా ఒక్క క్లిప్ను కూడా తాకొద్దు. మీ ఛానల్ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. వినయంగా the most powerful weapon ఏ రకంగా అంటే, నేను రాసిన వినయపూర్వక మెయిల్ వల్లనే ఈ నాలుగు స్ట్రైక్లు గరికపాటి నరసింహారావు అఫీషియల్ ఛానల్ వాళ్ళు తొలగించారు. భయం వచ్చినప్పుడే మనం నిజమైన వాళ్ళం అవుతాం. నమ్మకం ఉండాలి, తప్పు చేసినా అంగీకరించాలి. నా ఛానల్కు వచ్చిన ప్రాణభిక్ష అందరికీ అలా క్షమాపణ జరుగుతుంది అని మీ ఛానల్కు ప్రాణభిక్ష దొరుకుతుందని అనుకోవద్దు. అందరికీ అలా సాధ్యపడదు. నేను ఇప్పుడే మీకు ఎగ్జాంపుల్ కూడా చెప్పాను కదా, యూపీలో మా ఫ్రెండ్ ఎన్నిసార్లు మెయిల్స్ రాసినా, ఎంత రిక్వెస్ట్ చేసినా వారి స్ట్రైక్ తీయలేదు, వారి ఛానల్ టెర్మినేట్ అయిపోయింది. ఈ ఐదు స్ట్రైక్లు వచ్చిన రోజు నా ఛానల్ చచ్చిపోయినట్టే. మూడు రోజుల తర్వాత వచ్చిన రిప్లై నా ఛానల్కు ప్రాణం పోసిన ఔషధంలా అయింది. నేను నేడు మీ ముందుకు వచ్చి నిలబడగలిగిన, మాట్లాడిన, కామెడీస్ చేస్తున్న, వీడియోలు చేస్తున్న దానికి కారణం వారి దయ, వారి క్షమ, వారి స్పందన. చివరిగా ప్రతి యూట్యూబర్కి నా హృదయపు లోతు నుంచి ఒక మాట తెలియజేసుకుంటున్నాను. కంటెంట్ కాపీ చేయొద్దు, మరొకరి కృషిని నొప్పించవద్దు. మీ సొంత మాటలు, మీ సొంత ఆలోచనలు, మీ సొంత జీవితం అవే మీ ఛానల్కి అసలైన వెలుగు. తప్పు చేస్తే నేర్చుకోండి, కానీ అదే తప్పుని మళ్ళీ చేయొద్దు. నాకైన బాధ మీకు రాకూడదు.
మనమందరం మన సొంత మార్గంలో శ్రమతో, గౌరవంతో, మనకున్న ప్రతిభతో ముందుకు వెళ్దాం. మన చేతుల్లో ఉండేది మన కాంటెంట్ మాత్రమే, మన ఫ్యూచర్ కాదు. యూట్యూబ్ మీకు ఏ రోజు పువ్విస్తుందో, ఏ రోజు పిడుగు పడేస్తుందో తెలుసు కదా. ఒకటే, సత్యం చెప్పేవాడికి ఎప్పుడు దేవుడు కాపాడుతూ ఉంటాడు. ఈ విషయం మాత్రం మీరు గుర్తుంచుకోండి. తప్పనిసరిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరికీ, ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు త్వరగా చేరుతుంది. ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకి నా మోటివేషనల్ వీడియో ఒకటి వస్తుంది, లేకపోతే షార్ట్ ఫిల్మ్ ఒకటి వస్తుంది. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఒక కామెడీ వీడియో తప్పనిసరిగా మీకు రిలీజ్ చేస్తాను. తప్పనిసరిగా నా వీడియోలను ఆదరించండి. గరికపాటి నరసింహారావు గారి ఆశీస్సులతో ఈ మోటివేషనల్ వీడియో, అతని వీడియోలు విని విని వచ్చిన అవగాహనతో ఈ మోటివేషనల్ వీడియోలు చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాను. సదా మీ సేవలో LifeSecret sixty nine. స్వస్తి.